ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది అపారమైనటువంటి శక్తివంతమైన నామము. ఇక ఇంకా దీనికన్నా శక్తి ప్రసరణం ఇంకా దేనివల్ల జరగదు, అంత శక్తివంతం. ఈ శక్తిని ఎందుకు తీసుకొస్తారంటే ఈ బీజాక్షరాలతోటి ఓం అంటే ప్రణవం, అందుకని మహత్వశక్తికి అంతటికీ కూడా ఓంకారము ప్రతినిధి. అలాగే ఐం ఇది ఇది కవిత్వ శక్తికి ప్రతినిధి. అలాగే పటుత్వం కలగాలి అంటే హ్రీం, అలాగే సంపదలన్నీ కలగాలి అంటే మనం చెప్పేటటువంటిది శ్రీం. ఇవి నాలుగు చెప్పి ఇవి ఎవరి వల్ల వస్తాయి? ఇవన్నీ కదలికలకి సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఆదిశక్తి వలన వస్తాయి. అందుకని ఆ పరదేవతని పిలిచేటప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.